ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బెస్వాడ. జంటలు విడిపోవటానికి చాలా కారణాలే ఉంటాయి. చాలా జంటలు చిన్న చిన్న విషయాలకే విడాకుల వరకు వెళ్తుంటారు. అలాగే కొందరు అనుమానాల కారణంగా కూడా విడిపోతూ ఉంటారు. తాజాగా చైనాలో ఓ వింత బ్రేకప్ సంఘటన వైరల్గా మారింది. సరదాగా గడిపేందుకు సంతోషంగా హోటల్కు వెళ్లిన ప్రేమికులు విడిపోయి బాధతో బయటకు వచ్చారు పాపం. అందుకు కారణం ఏంటో తెలుసా? వారు వెళ్ళిన హోటల్ వైఫై మొదటిసారి హోటల్ వెళ్ళిన ప్రేమ జంట హోటల్ వైఫై ప్రియురాలి ఫోన్కు ఆటో కనెక్ట్ అయింది. దీంతో అనుమానంతో ఆ ప్రియుడు బ్రేకప్ చెప్పేశాడు. నిజానికి ప్రియురాలు మొదటిసారే ఆ హోటల్కు వెళ్ళింది. మరి అలా ఎలా వైఫై ఆటో కనెక్ట్ అయ్యిందో తెలుసుకునేందుకు ఇన్వెస్టిగేషన్ సైతం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే చైనాలోని చాంగ్కింగ్ నగరంలో హాలిడే కోసం ఓ జంట హోటల్కు వెళ్ళారు. అయితే చెక్ ఇన్ టైంలో ప్రియురాలి డిజిటల్ డాక్యుమెంట్స్ కనిపించలేదు. దీంతో ఆ డిజిటల్ డాక్యుమెంట్స్ చూపించేందుకు హోటల్ వైఫై కనెక్ట్ చేసేందుకు చూడగా ఆటో కనెక్ట్ అయి ఉంది. దీంతో ఆమె ప్రియుడు అనుమానించాడు. ఇంతకు ముందు ఈ హోటల్కు వచ్చావు కదా అంటూ ఆ ప్రియురాల్ని నిలదీశాడు. ఆమె మొదటిసారి వచ్చానని చెబితే మరీ హోటల్ వైఫై ఎలా కనెక్ట్ అయిందని ప్రశ్నించగా మౌనంగా ఉండిపోయిందా అమ్మాయి. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం పెరిగి ఆమెకు బ్రేకప్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడా ప్రియుడు. తన తప్పేం లేదని తన నిర్దోషిత్వాన్ని ఎలాగైనా నిరూపించుకోవాలనుకుంది ఆ అమ్మాయి. అంతటితో ఆగకుండా వైఫై కనెక్షన్ వెనుక గల కారణాన్ని బయట పెట్టేందుకు హోటల్ సిబ్బందిని ప్రశ్నించింది. ఇక హోటల్ సిబ్బంది తెలిపిన వివరణ మేరకు ఇంతకు ముందు వేరే టిఫిన్ హోటల్ వినియోగదారుడు తన రెండు హోటల్స్కు ఒకే పేరుతో వైఫై తీసుకున్నాడట. తర్వాత ఆ టిఫిన్ హోటల్ యజమాని తన హోటల్ వైఫై కనెక్షన్ను పక్కన ఉన్న హోటల్కి ఇచ్చాడని, కానీ వైఫై తీసుకున్న హోటల్ మాత్రం అదే పేరుతో అదే పాస్వర్డ్తో వైఫైని ఉపయోగిస్తున్నట్లు తెలిసింది. అయితే గతంలో ఆ హోటల్లో టిఫిన్ చేసిన అమ్మాయి పేమెంట్ కోసం వైఫైని వినియోగించింది. ఇప్పుడు ప్రియుడితో కలిసి ఈ హోటల్కి వచ్చిన తర్వాత ఇక ఆ వైఫై కాస్త ఆటోమేటిక్గా తన ఫోన్కి కనెక్ట్ అయినట్లు తెలిసింది. దీంతో వెంటనే తన ప్రియుడికి పరిస్థితిని వివరించడానికి అతన్ని సంప్రదించింది కూడా. కానీ అతను ఆమెతో మాట్లాడటానికి ఇష్టపడలేదు పాపం. దీంతో తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు గాను స్థానిక వార్తా ఛానల్ని కూడా ఆశ్రయించింది. జరిగిన విషయం కాస్త అంతా వివరించింది. యువతి చెప్పిన సమాచారం మేరకు ఆమె నిర్దోషిత్వాన్ని నిరూపించేందుకు ఒక రిపోర్టర్ ఆమె పనిచేసిన హోటల్కు వెళ్ళాడు. అక్కడ ఆమె వైఫైకి కనెక్ట్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె ఆమె ప్రియుడు వెళ్ళిన హోటల్కు వెళ్ళారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రిపోర్టర్ ఫోన్ కూడా అదే విధంగా హోటల్ వైఫైకి ఆటోమేటిక్గా కనెక్ట్ అయింది. దీంతో ఆమె చెప్పింది నిజమేనని, ఆమె ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంది. కానీ తనను నమ్మని వ్యక్తితో ఈ సంబంధాన్ని తిరిగి ప్రారంభించాలని తాను కోరుకోవడం లేదంటూ తేల్చి చెప్పేసింది ఆ ప్రియురాలు.